Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ గోధుమ రవ్వతో 3 రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూద్దామండి. అలాగే ఉల్లి పచ్చడిని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఎప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళదాం. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ 1.5 గ్లాసు గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి. ఇది సన్న గోధుమ రవ్వ అన్నమాట. ఒకసారి శుభ్రంగా వాటర్ వేసేసుకొని కడిగేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి ఒక 4 గంటల పాటు నానబెట్టేసుకుందాం. అదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపగుళ్ళను వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని తగినన్ని వాటర్ వేసేసి ఒక 4 గంటల పాటు నానబెట్టేసుకోవాలి మినపగుళ్ళను కూడా. 4 గంటల తర్వాత మూత తీసి చూసామంటే మినపగుళ్ళు గోధుమ రవ్వ బాగా నానిపోయాయండి. చూడండి, ఇప్పుడు మినపగుళ్ళల్లో ఉన్న వాటర్ని సపరేట్గా వంపేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. నానబెట్టుకున్న మినపగుళ్ళంతా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న గోధుమ రవ్వలో ఈ మినప్పిండినంతా వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్న మినప్పిండినంతా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసి మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ రెస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసామంటే చూడండి, పిండి చాలా బాగా పొంగింది కదా, పిండి చాలా బాగా పులిసిందనమాట. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. నేను ఇక్కడ కుకింగ్ సోడా వేయడం లేదండి, మీరు కావాలంటే కుకింగ్ సోడాను కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వాటర్ వేసేసుకొని కలిపేసుకుందాం. ఇదే పిండితో మనము ఈరోజు ఇడ్లీ 2 రకాల దోశ రెసిపీస్ని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఇడ్లీని పెట్టేసుకుందాం. ఇడ్లీ పాత్రలో తగినన్ని ఒక 2 కప్పుల వాటర్ వేసేసుకొని వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయి. ఇంకొక పక్క ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ రాసేసుకొని పిండిని నింపేసుకుందాం. ఎన్ని ఇడ్లీలు కావాలంటే మనకు అన్ని ఇడ్లీలని పెట్టేసుకోవచ్చు. వాటర్ కూడా బాగా బాయిల్ అయ్యాయి. ఇడ్లీ ప్లేట్లను పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
ఇడ్లీ రెడీ అయ్యే లోపల కమ్మని ఉల్లి పచ్చడిని కూడా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయల్ని దోరగా వేయించేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఇలా పొడవుగా ఉల్లిపాయల్ని కట్ చేసామంటే చాలా త్వరగా వేగిపోతాయి. ఒక నిమ్మకాయ అంత చింతపండుని కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని చింతపండును కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలా బాగా వేగిపోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. కొద్దిగా చల్లారనిద్దాం. ఇంకొక బాండిల్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక బాండిల్ పెట్టేసుకుందాం. 1 టేబుల్ స్పూను ధనియాలను వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలను వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులను వేసానండి. ఇవన్నీ కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకుందాం. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇవన్నీ కూడా స్టవ్ ఆపేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా కొద్దిగా బరకగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు వేయించుకున్న ఉల్లిపాయలు చింతపండును కూడా వేసేసుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. 1.5 table spoon red chilli powder వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా బాగా మిక్సీ పట్టేసుకోవాలి పచ్చడిని. ఇప్పుడు పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసానండి. ఇవన్నీ కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకుందాం. దోరగా వేయించేసుకోవాలి. కరివేపాకు ఇలా క్రిస్పీగా రావాలి, అప్పుడే పచ్చడి చెడిపోకుండా నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉల్లి పచ్చడినంతా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కొద్దిగా ఏమైనా తడి ఉన్నా కూడా పోతుంది. ఈ పచ్చడి 2 నెలల పాటు నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే 2 నెలల పాటు స్టోర్ ఉంటుందన్నమాట. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
చాలా చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకుందాం. కమ్మని ఉల్లి పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ పచ్చడి రైస్కే కాదు, ఏ టిఫిన్కైనా కూడా, ఇడ్లీ, చపాతీ, దోశ దేనికైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. రైస్కి అయితే కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఉల్లి పచ్చడి మనకు రెడీ అయిపోయింది కదండి. ఈ లోపల మనకు ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. మూత తీసి చూద్దాం. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూసామంటే ఇడ్లీ చాలా బాగా కుక్ అయిపోయింది. వెంటనే తీయకుండా ఒక 2 నిమిషాల పాటు అలా చల్లారనిచ్చి తీసామంటే ఇడ్లీ ప్లేట్లకు అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. చూడండి, ప్లేట్లకు అంటుకోకుండా చాలా బాగా వస్తుంది కదా. ఇడ్లీ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదండి, సాఫ్ట్గా ఇడ్లీ చాలా చాలా బాగొచ్చింది కదండి. ఇడ్లీలన్నీ తీసేసుకొని రెడీ చేసుకున్న ఉల్లి పచ్చడి కాంబినేషన్తో సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇడ్లీ చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఒక ఇడ్లీ తుంపి చూపిస్తాను. సాఫ్ట్గా ఇడ్లీ ఎంత బాగా వచ్చిందో చూడండి. లోపల కూడా చాలా బాగా కుక్ అయిపోయింది కదా. మనకి ఇప్పుడు సాఫ్ట్ ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశను కూడా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక డ్రాప్ ఆయిల్ వేసేసి పేపర్ నాప్కిన్తో రుద్దేసుకొని దోశని వేసేసుకుందాం. దోశ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దోశ పిండిని వేసేసుకొని ఎంత పలుసగా కావాలంటే అంత పలుసగా దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేయవచ్చు. దోశ సగం కాలిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. ఒకవైపు దోశ కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. చూడండి, మనమేమి రైస్ కానీ అటుకులు కూడా వేయలేదు. ఎర్రగా దోశలు ఎంత బాగొస్తున్నాయి చూడండి. సాఫ్ట్గా దోశ చాలా చాలా బాగుంటాయి. ఇంకొక దోశను కూడా మనం వేసేసుకుందాం. ఇలాగే పెనానికి కొద్దిగా ఆయిల్ వేసేసి పేపర్ నాప్కిన్తో రుద్దేసుకొని దోశని వేసేసుకోవాలి. ఎంత పలసగా అయినా దోశని వేసేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయండి. ఆయిల్ వేసేసుకుందాం. దోశ సగం కాలిన తర్వాత రెండో వైపు కూడా దోశని తిప్పేసుకొని ఇలాగే మనకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసేసుకోవచ్చు. సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఈ గోధుమ రవ్వ దోశలు చాలా కమ్మగా ఉంటాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఉల్లి పచ్చడి కాంబినేషన్తో సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు మనము ఆనియన్ దోశను కూడా వేసేసుకుందాం.
కొద్దిగా ఆయిల్ వేసేసి పేపర్ నాప్కిన్తో రుద్దేసుకొని దోశ పిండిని వేసేసుకుందాం. సేమ్ బ్యాటర్ అన్నమాట. ఒక 2 గరిటెల పిండిని వేసేసుకొని కొద్దిగా అలా స్ప్రెడ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. మీరు కావాలంటే క్యారెట్ను తురిమేసి వేసుకోవచ్చండి. ఈ గోధుమ రవ్వ దోశ బ్యాటర్తో ఎన్ని రకాల దోశలైనా వేసేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అంతా బాగా కుక్ అయిపోయిందండి. రెండో వైపు కూడా దోశని తిప్పేసుకుందాం. చూడండి ఎర్రగా ఎంత బాగొస్తున్నాయో దోశలు. ఒక 2 నిమిషాల పాటు దోశను రెండో వైపు కూడా కుక్ చేసుకున్న తర్వాత దోశని ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మనకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని ఆనియన్ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే పిండితో ఊతప్పం కూడా వేసేసుకోవచ్చండి. ఈరోజు మనము గోధుమ రవ్వతో స్పాంజీ ఇడ్లీ, 2 రకాల దోశలు, కమ్మని ఉల్లి పచ్చడిని కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఈ హెల్దీ రెసిపీస్ని మీరు కూడా ఈ ప్రాసెస్లో ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.